idtv మన ఉనికి మన వాణి.
ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరోసారి pawan kalyan పేరు మారుమోగుతుంది. డిప్యూటీ సీఎం పదవిలోనికి వచ్చిన తరువాత ప్రజల సమస్యలపై స్వయంగా ఆరా తీసేందుకు సిద్ధమవుతున్న pawan kalyan భూ కబ్జాలు, అక్రమాలపై జిల్లాల పర్యటనకు సన్నాహాలు చేస్తున్నారు. అర్జీలు స్వీకరించి బాధితుల సమస్యలు ప్రత్యక్షంగా తెలుసుకోవాలని నిర్ణయం తీసుకున్న పవన్ ఈసారి కూటమి నేతలకు గట్టి వార్నింగ్ ఇచ్చారు. ఎవరైనా తప్పు చేస్తే ఉపేక్షించేది లేదు అంటూ మా స్టైల్లో హెచ్చరించారు pawan kalyan. మరి ఆయన రాజకీయాల వెనుక ఏ మాస్టర్ ప్లాన్ దాగుంది ఇప్పుడు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ ముఖ్యమంత్రి pawan kalyan త్వరలో జిల్లాల పర్యటన చేపట్టనున్నారు. ఆయన జిల్లా కేంద్రాల వద్ద ప్రజల సమస్యలు స్వయంగా వింటూ ముఖ్యంగా భూ కబ్జాలు, అక్రమాలపై ప్రజల నుంచి అర్జీలు స్వీకరించాలని నిర్ణయించారు. కలెక్టర్, జేసీల సమక్షంలో ఈ ఫిర్యాదులను స్వీకరించి వెంటనే సంబంధిత అధికారులతో సమీక్ష నిర్వహించనున్నారు. pawan kalyan ప్రజల నుంచి నేరుగా ఫిర్యాదులు స్వీకరించి భూదందాల బాధితులతో మాట్లాడాలని భావిస్తున్నారు. వారి బాధలను తెలుసుకొని పరిష్కారానికి పూర్తి భరోసా ఇస్తానని ఆయన చెప్తున్నారు. ఈ పర్యటనలో మొదట కాకినాడ, విశాఖపట్నం జిల్లాలను సందర్శించినట్లు తెలిపారు. భూ సమస్యలు ఎదుర్కొంటున్న బాధితులు కూటమిలోని నేతల వల్ల ఇబ్బందులు పడుతున్నా వారికి ఉపేక్ష లేదని pawan kalyan స్పష్టం చేశారు. ప్రభుత్వ పాలన పూర్తి పారదర్శకంగా, నిష్పాక్షికంగా ఉంటుందని, తప్పు చేసిన వారెవరినైనా సరే వదిలిపెట్టమని ఘాటుగా హెచ్చరించారు. ఇప్పటికే విశాఖ, కాకినాడ, కడప, తిరుపతి వంటి ప్రాంతాల నుంచి వచ్చిన భూ సంబంధిత ఫిర్యాదులపై పవన్ అధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఇప్పటి వరకు బాధితులు స్వయంగా వచ్చినప్పుడే అర్జీలు తీసుకున్నా ఇకపై తానే నేరుగా జిల్లాలోనికి వెళ్లి సమస్యలు స్వీకరించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ఇటీవల కాలంలో రాష్ట్రం నలుమూలల నుంచి భూ కబ్జాలపై ప్రజల నుంచి ఫిర్యాదులు వస్తున్న నేపథ్యంలో ఈ వ్యవహారాలపై pawan kalyan దృష్టి సారించారు. భూ కబ్జాలకు పాల్పడి ఎవరినైనా సరే క్షమించేది లేదని, కూటమిలో ఉన్న నేతలైనా వాళ్లను వదిలిపెట్టమని ఆయన చెప్పడం ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.